హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. పొలం పనులకు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. పొలం పనులకు వెళ్తే వివిధ రకాల పంటలు అలాగా ఉంటాయి కదండి. అవి కొత్తదనం కోసం అయితే వీడియో తీయడం జరిగిందండి. వరి పంట, పత్తి పంట, మొక్కజొన్న పంట, ఇంకా ఇవైతే చేతికి వచ్చే సమయం అండి. ఇక అదేనండి వీడియో. మేము మామిడి తోటకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మామిడి తోటకు కూడా తవ్వటం పెట్టుకోవడం, చెట్ల కొమ్మలు కట్ చేసుకోవడం, పూతకు వచ్చే టైం కూడా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా దున్నిచ్చుకోవడం, పురుగు క్షీడ రాకుండా మంచిగా శుభ్రం చేసుకోవడం అలాగా ఉంటుంది కదండి. పూత నిలవడానికి వాడే మందులు ఇట్లా ఉంటాయి కదండి. ఇంకా వాటిని పూత కోసం, పూత తొందరగా మంచిగా వేపుగా రావడానికి అన్నీ చేసుకుంటారు కదండి. అదేనండి. ఇందులో ప్రత్యేకంగా ఉసిరి చెట్టు ఉండడం జరిగిందండి. కార్తీక మాసం ఉసిరి చెట్టు ప్రత్యేకత తెలిసిందే కదండి. కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టు కింద 108 వత్తులు కానీ 101 వత్తి దీపం కానీ పెట్టడం జరుగుతుంది. 365 రోజులు బాగుండాలని దీపం పెట్టడం జరుగుతుంది. ఉసిరి చెట్టులో సి విటమిన్, ఉసిరికాయ నుండి సి విటమిన్ అయితే రావడం జరుగుతుందండి. ఇది చర్మ వ్యాధులు రాకుండా ఉండడానికి, ఈ కార్తీక మాసంలో చర్మ పగుళ్ళు ఇట్లా దురదలు లాంటివి రాకుండా ఉండడానికి ఉసిరి చెట్టును పూజించడం జరుగుతుందండి. దాని ప్రత్యేకత ఇదేనండి. కనీసం శివాలయం వెళ్ళని వాళ్ళు కూడా ఇక్కడ ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడం అలాగా చేస్తారండి. ఇంకా రైతులకైతే రోజు పనులే ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళకి ఇదైతే ఉసిరి చెట్టు ఇలా పొలం పనులలో మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా ఉసిరికాయలు, ఉసిరి పచ్చడి పెట్టుకోవచ్చు. దానిలో సి విటమిన్ రావడం జరుగుతుంది. హెల్త్కి చాలా మంచిదండి. సి విటమిన్ చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా కార్తీక లాస్ట్ సోమవారం ఉసిరి కొమ్మని తెచ్చుకొని, ఉసిరికాయలను తెచ్చుకొని పూజించుకోవడం, స్నానాలు చేయడం, ఉసిరి స్నానాలు చేయడం అలాగా ఉంటుంది. చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయని. చిన్న మామిడి తోట అండి. డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ పెట్టడం, నీళ్ళు వారించడం అలాగైతే జరుగుతుంది. ఇంత చిన్న చెట్లు అంత పెద్ద చెట్లు ఎప్పుడు అవుతాయో చెప్పండి. ఇంకా వీటికైతే తవ్వటం పెట్టుకోవడం, దున్నించుకోవడం, గట్టి కలుసుకోవడం ఇదే ఉంటుందండి. ఇంకా రసాయనికంగా, కృత్రికంగా ఎరువులు ఎలాంటి ఎరువులు వేస్తే వేపుగా పెరుగుతాయో చెప్పండి. ఇంకా అది గవర్నమెంట్ నుండి కరెంట్ సిస్టమ్ అన్నమాట. ఎక్కడెక్కడియో కూడా చాలా దగ్గర కనబడుతుందండి. అలాగా ఒక్కొక్క దగ్గర నుండి అలాగా ఇక్కడెక్కడ నుండే కరెంట్ సిస్టమ్, కరెంటు రైతులకు ఇబ్బంది కాకుండా అలాగా చేస్తున్నారు. ఇప్పుడు టవర్స్ వేయడం, స్తంభాలు వేయడం అలాగా ఉంటుంది. స్తంభాలు అయితే కూలిపోతున్నాయి అని అలాగన్నమాట. ఇవి చిట్టి రేగాయల చెట్టు అండి. సంక్రాంతికి దగ్గరికి రానే వస్తుంది. దసరా వెళ్ళిందంటే, కార్తీక పౌర్ణమి వెళ్ళిందంటే ఇంకా సంక్రాంతి సత్తి అవన్నీ ఉంటాయి కదండి. సత్తి బోనాలు అని అలాగా ఉంటాయి అన్నమాట. ఇంకా భోగి పండ్లు సంక్రాంతి రోజు చిన్నపిల్లలకి భోగి పండ్ల భోగి పండ్లు పోయడం, గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మల చుట్టూ చిట్టి రేగ్గాయలు పెట్టడం అలాగా ఉంటుంది. ఇంకా చిట్టి రేగ్గాయలు ఏ సీజన్ వారీగా ఏ సీజన్ ఫ్రూట్ అది ఆ సీజన్కు ఉపయోగపడుతుంది అన్నమాట. చిట్టి రేగ్గాయల పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి అడవి చిన్న అండి. అడవి చిన్న రైతులకైతే నొప్పులు రాకుండా ఉండడానికి ఆకులను తెంపుకొని పసరు చేసుకొని కట్టుకట్టుకుంటారండి. నడుము నొప్పి, కాళ్ళ చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులని రాకుండా ఉండడానికి ఎక్కువ శాతం మందులు వేసుకోవడానికి రైతులు ఇష్టపడరు. అలా తెలిసిన నాటు వైద్యాలు అయితే చేసుకుంటారండి. ఇంకా పంట పొలాల కాడ కూరగాయల చెట్లు పెట్టుకోవడం, చిన్న చిన్న చెట్లు పెట్టుకోవడం, పండ్ల చెట్లు పెట్టుకోవడం అయితే జరుగుతుంది కదండి. ఇంకా బంతి చెట్టు అయితే బంతాకు పువ్వులని డెకరేషన్కి ఉపయోగించుకోవడమే కాకుండా బంతాకు పసరును రాసుకుంటే చర్మం దురద అనేది పోతుందండి. దురద రాకుండా ఉంటుంది. చర్మానికి హాని కలిగించే క్రీములు చనిపోయి మేలు చేసే క్రీములను ఉంచుతుంది అన్నమాట. దురద వచ్చిన వాళ్ళు అది పెట్టుకోండి, మంచిగా పనిచేస్తుంది. చర్మం కూడా నీట్గా తయారవుతుంది అన్నమాట, కాంతివంతంగా. ఇంకా గునుగాకైతే పాములు కరిచిన, తేలు కరిచిన, ఇంక ఇలాంటి జీవరాశి కరిచిన అది విషం ఎక్కకుండా అప్పటికప్పటికి నాటు వైద్యంలాగా పనిచేస్తుంది అన్నమాట. ఇంకా విషపు ముళ్ళులు అవి ఇవి ఉంటాయి కదండి, అన్నిటికీ పనిచేస్తుంది. ఇంకా వారైతే ఇంకా నెలకు ఎప్పుడు కోయడానికి అయితే వస్తుందన్నమాట. ఇది పనస చెట్ట కాదా మీరు చెప్పండి. ఇంకా ఇలాగన్నమాట. చాలా రకాల చెట్లు ఉంటాయి అన్నమాట. గుంటగరియ చెట్టు అని దొరుకుతుంది. అది హెయిర్ నల్లగా ఉండడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మంచిగా ఉంటుంది. నిమ్మ చెట్టు ఇప్పుడే పెట్టారు, పది ఏనుకుంటుంది అన్నమాట. ఇప్పుడే మొలక ఉంది, చిన్నగా ఉంది. ఇంకా ఇది ఏం చెట్టు చెప్పండి. చెట్టు పూలు చాలా అందంగా బాగున్నాయి. అది దేనికి ఉపయోగపడుతుందో కూడా చెప్పండి. పక్షులు, బర్రెలు, ఆవులు ఇలాగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పక్షుల రాగాలు, బర్రెలు అవి కాఫీకి అయితే అవి అసలు ఎంత అదో అలాగా అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా మబ్బులు అలాగా అంత ఎండగా ఏముండదండి. బావి దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది. పచ్చని పైరు, పంట పొలాలు, ఆహ్లాదకరమైన మంచి వాతావరణం, ప్రశాంతమైన మంచిగా ప్రశాంతత ఉంటుంది. అవి సీతకూరలు అన్నమాట. ఈ సీజన్లో బాగా వస్తాయి. నార చీరలు కానీ లేకపోతే సీతమ్మ కురులు ఆ కలర్లో ఉండడం కానీ ప్రజలైతే నమ్ముతారు. అలాగా ఉంటుంది. ఇప్పుడైతే బాగా వస్తాయి అన్నమాట. సింగిడి అన్నమాట. ఇక్కడ కెమెరాలో ఇక్కడెక్కడ ఉన్నాయన్నీ కనబడతాయండి. ప్రశాంతమైన ఆకాశాన్ని తీయడం జరిగింది.
అలాగా కరెంట్ సిస్టాన్ని కూడా అలాగన్నమాట. ఇక్కడెక్కడ కొండలు ఎక్కడెక్కడో అన్నీ చాలా బాగా కనబడతాయి అన్నమాట. ఆ కొండ ఎక్కడెక్కడో ఉంది. చూడండి, కెమెరాలో ఎంత బాగా ఇక్కడ దగ్గరే ఉన్నట్టు కనబడుతుంది. అదొక బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. చాలామంది Crazy Jyoshu YouTube channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. ఎంత మంచి స్వచ్ఛమైన వాతావరణం ఉంటుందో చూడండి. ఇంకా పచ్చటి పైరు అన్నమాట. దొండ చెట్టునైతే చూపెట్టడం జరిగింది కదండి. మరి దొండకాయలను అయితే తెంపుకోవాలి కదా, కర్రీకి ఉపయోగపడుతుంది. దొండకాయ చాలా మంచిదండి. అది బాలింతలకైతే పెడతారు, నొప్పులు అనేది, పెయిన్ అనేది రాకుండా ఉండడానికి, పెయిన్ అనేది తెలియకుండా ఉండడానికి ఇది కొంచెం మతిమరుపుగా అంటారు. ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. Thank you అండి. ఆ మాత్రం వెళ్ళినాయి. Thank you so much.